ఆధార్ కార్డులో ఎన్నిసార్లు పేరు మార్చుకోవచ్చు అనే విషయం గురించి చాలా మందికి సరైన సమాచారం తెలియదు. భారతదేశంలో ఆధార్ కార్డు అనేది మన అందరికీ ఒక ముఖ్యమైన గుర్తింపు కార్డు. ఇది బ్యాంక్ అకౌంట్లు, ప్రభుత్వ సేవలు, ఆర్థిక లావాదేవీలు, ఇతర అధికారిక పనులకు అవసరమైన కార్డుగా ఉపయోగపడుతుంది. కానీ ఆధార్ కార్డులోని వివరాలు, ముఖ్యంగా పేరు, అడ్రస్ లేదా ఇతర పర్సనల్ సమాచారంలో మార్పులు చేయడానికి ఉన్న రూల్స్ తెలుసుకోవడం అవసరం. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. UIDAI ప్రకారం ఒక వ్యక్తి తన ఆధార్ కార్డులోని పేరును జీవితకాలంలో రెండుసార్లు మాత్రమే మార్చుకోవచ్చు. కాబట్టి మనం మన పేరును ఒకసారి లేదా రెండుసార్లు మార్చుకున్న తర్వాత మళ్ళీ మార్చుకోవడానికి UIDAI అనుమతించదు. అసాధారణ పరిస్థితులు ఉంటే ప్రత్యేక అంశంగా పరిగణిస్తుంది. ఆధార్ కార్డులో పేరు మార్చాలంటే కొన్ని పద్ధతులు పాటించాలి. ఒకవేళ మీ పేరు స్పెల్లింగ్ తప్పు లేదా చిన్న మార్పులు, ఉదాహరణకి రాము నుంచి రామ్గా మార్చడం, దీన్ని ఒక మార్పుగా పరిగణిస్తారు. పెళ్లి లేదా ఇతర కారణాలు, పెళ్లి తర్వాత ఇంటి పేరు మార్చడం లేదా ఇతర చట్టబద్ధమైన కారణాల వల్ల పేరు మార్పు కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పేరు మార్పు కోసం passport, voter ID, driving licence లేదా పెళ్లి ధృవీకరణ పత్రం వంటివి సమర్పించాలి. ముఖ్య గమనికలు: రెండుసార్లు పేరు మార్చిన తర్వాత మళ్ళీ మార్పు చేయడానికి UIDAI నుంచి ప్రత్యేక అనుమతి అవసరం. సో మరిన్ని latest and technology informative videos కోసం చూస్తూనే ఉండండి మన Vamsi TV Tech.